వల్లభనేని వంశీ అరెస్ట్ అసలు వాస్తవాలు బయటపడ్డాయి. Kodali Nani వీడియో వివాదం తప్పక చూడండి. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతుంది Vallabhaneni Vamsi arrest, Kodali Nani video వివాదం మరియు వీటికి సంబంధించిన అసలు వాస్తవాలు. వల్లభనేని వంశీని ఎలా అరెస్టు చేశారు? ఆయనను హైదరాబాద్ లో అరెస్ట్ చేసి విజయవాడకు ఎందుకు తరలించారు? ఈ అరెస్టు వెనుక అసలు కారణాలు ఏమిటి? Kodali Nani వీడియో నిజమేనా లేక మార్ఫింగ్ చేయబడిందా? Chandrababu కు మద్దతుగా మాట్లాడారనే ఆరోపణల వెనుక ఉన్న వాస్తవాలు ఏమిటి? ఈ అంశాలపై పూర్తి స్పష్టత కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు హైదరాబాద్ లో అరెస్ట్ చేశారు. ఆయన్ని అక్కడి నుంచి విజయవాడకు తరలించారు. గన్నవరం TDP ఆఫీస్ పై దాడి కేసులో వంశీ నిందితుడిగా ఉన్నారు. గన్నవరం TDP కార్యాలయంపై దాడి కేసే అయితే ఈ నెల 20న వంశీ దాఖలు చేసుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ మీద తీర్పు రావాల్సి ఉంది. YSRCP నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ను విజయవాడ పోలీసులు హైదరాబాద్ లో అరెస్ట్ చేసి విజయవాడ తరలించారు. కోర్టు ఆయనకు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అయితే వంశీ అరెస్టు తరువాత ప్లేట్లు మార్చిన కొడాలి నాని అంటూ సోషల్ మీడియాలో ఒక వీడియోని షేర్ చేస్తున్నారు. వల్లభనేని వంశీ అరెస్టుపై కొడాలి నాని వ్యాఖ్యలు చేసినట్లు ఈ వీడియోలో ఉంది. ఈ వీడియో నిజమేనా? కొడాలి నాని ఇలాంటి వ్యాఖ్యలు చేశారా? వల్లభనేని వంశీ అరెస్టు వ్యవహారం Andhra Pradesh రాజకీయాలను మరోసారి హీటెక్కించింది. దీనిపై TDP, వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. అటు సోషల్ మీడియాలోనూ ఇరు పార్టీల అభిమానులు పరస్పరం ఘాటు విమర్శలు చేసుకుంటూ పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలో వంశీ అరెస్టుతో ప్లేట్లు మార్చిన కొడాలి నాని అనే క్యాప్షన్తో ఓ వీడియోను షేర్ చేస్తున్నారు వైసీపీ నేత కొడాలి నాని. ఈ వీడియోలో Chandrababu నాయుడుకు అనుకూలంగా వల్లభనేని వంశీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్లుగా ఉంది. ఈ వీడియో ఎక్కడిది? ఇందులో వాస్తవం ఎంతో ఇప్పుడు తెలుసుకుందాం. వంశీ అరెస్టుతో ప్లేట్లు మార్చిన కొడాలి నాని ట్విట్టర్లో @స్వాతిరెడ్డి TDP అనే ఖాతా నుంచి ఫిబ్రవరి 15న వల్లభనేని వంశీ అరెస్టుపై కొడాలి నాని రియాక్షన్ అని పేర్కొంటూ ఒక వీడియోని షేర్ చేశారు. Chandrababu నాయుడు లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండాలి, ఆయన ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది, ఆయనపై ఎలాంటి రాజకీయ కక్ష లేదు అని కొడాలి నాని అన్నట్లుగా ఈ వీడియోలో ఉంది. జైలులో దోమలు కుట్టక రంభ ఊర్వశి వచ్చి కన్ను కొడతారా ఏంటి ఈయనకి అని వల్లభనేని వంశీని ఉద్దేశించి Kodali Nani అన్నట్లుగా ఈ వీడియోని షేర్ చేస్తున్నారు. అసలు వాస్తవం ఏంటంటే 2023 సెప్టెంబర్లో నాటి ప్రతిపక్ష నేత TDP అధ్యక్షుడు Chandrababu నాయుడుని ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో అరెస్ట్ చేసి రాజమండ్రి జైలుకు తరలించారు. అప్పట్లో ఈ వార్త రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా సంచలన అంశంగా మారింది. Chandrababu నాయుడు అరెస్ట్, రాజమండ్రి జైలులో ఆయనకు కల్పించిన వసతుల గురించి 2023 సెప్టెంబర్ 26న మీడియా ప్రతినిధులతో Kodali Nani మాట్లాడారు. వ్యక్తిగత కక్షతో Chandrababu నాయుడుని అరెస్ట్ చేశారంటూ ఆరోపణలు వస్తున్నాయంటూ మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకు Kodali Nani బదులిస్తూ, ఆయనపై మాకు వ్యక్తిగత కక్ష ఏం లేదు, మేం బతికున్నంత కాలం Chandrababu నాయుడు రాజకీయాల్లో ఉండాలి, మాకు బ్రహ్మాండంగా ఉంటుంది అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేశారు. TDP పని అయిపోయింది, కుప్పంలో Chandrababu నాయుడు కూడా గెలవడు అని Kodali Nani అంటూ ఈ క్రమంలో పై వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలను Chandrababu నాయుడుకి అనుకూలంగా Kodali Nani మాట్లాడినట్టు ఎడిట్ చేసి షేర్ చేస్తున్నారు. వల్లభనేని వంశీ వెన్నుపూస నొప్పి, శ్వాసకోశ సమస్యతో బాధపడుతున్నారని, జైల్లో ఆయన కింద పడుకుంటున్నారని, బెడ్ కావాలని రిక్వెస్ట్ చేస్తామని ఆయన సతీమణి పంకజశ్రీ మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ అన్నారు. అయితే ఈ అంశం పైన Kodali Nani వ్యాఖ్యలు చేసినట్లుగా మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి జైల్లో Chandrababu నాయుడుకి తగిన వసతులు కల్పించలేదని, దోమలు కుడుతున్నాయని నాడు Chandrababu సతీమణి భువనేశ్వరి చేసిన ఆరోపణలపై Kodali Nani స్పందిస్తూ ఆ వ్యాఖ్యలు చేశారు. వీటిని కూడా తప్పుదోవ పట్టించే విధంగా షేర్ చేస్తున్నారు. ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు ఊదకు అంటూ నందమూరి బాలకృష్ణ సినిమా డైలాగ్ ను కూడా Chandrababu నాయుడుని ఉద్దేశించే Kodali Nani చెప్పారు. ఈ వ్యాఖ్యలను కూడా వల్లభనేని వంశీని ఉద్దేశించి చేసినట్లు ప్రచారం చేస్తున్నారు. వల్లభనేని వంశీని విజయవాడ పోలీసులు గురువారం అంటే ఫిబ్రవరి 13 తెల్లవారుజామున హైదరాబాదులోని ఆయన నివాసంలో అరెస్ట్ చేసి విజయవాడకు తరలించారు. వంశీపై కిడ్నాప్, దాడి, ఎస్సీ ఎస్టీ ఎట్రాసిటీ సెక్షన్ల కింద విజయవాడలోని పటమట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. వంశీకి విజయవాడ 4వ అదనపు చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. పోలీసులు ఆయన్ని విజయవాడలోని జిల్లా జైలుకు తరలించారు. ఇదిలా ఉంటే గన్నవరం TDP కార్యాలయంపై దాడి కేసులో కొద్ది రోజుల కిందట ఊహించని ట్విస్ట్ చోటు చేసుకుంది. గన్నవరం TDP ఆఫీస్పై దాడి జరిగిందని ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ కేసు వెనక్కు తీసుకున్నట్లు అఫిడవిట్లో దాఖలు చేశారు. సత్యవర్ధన్ హఠాత్తుగా పిటిషన్ విత్డ్రా చేసుకోవడం ఇప్పటికే సంచలనమైంది. సత్యవర్ధన్ ను బెదిరించడం వల్లే కేసు విత్డ్రా చేసుకున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ కేసు గురించి కోర్టులో విచారణ జరుగుతుంది. ఇదిలా ఉంటే ఇటు హైదరాబాద్ లో వంశీని అదుపులోకి తీసుకోవడం సంచలనంగా మారింది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులోనే ఇప్పుడు Vallabhaneni Vamsi అరెస్ట్ అయినట్టు తెలుస్తోంది. గన్నవరం TDP కార్యాలయంపై దాడి కేసే అయితే ఈ నెల 20న వంశీ దాఖలు చేసుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ మీద తీర్పు రావాల్సి ఉంది. వల్లభనేని వంశీ అరెస్టుపై తీవ్రంగా స్పందించారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. వంశీ అరెస్టు అక్రమమని ఆయన అన్నారు. అసలు వంశీని ఎందుకు అరెస్ట్ చేశారో తనకు అర్థం కావడం లేదన్నారు. వంశీ మీద సీఎం Chandrababu, మంత్రి లోకేష్ కక్ష కట్టారని అంబటి రాంబాబు ఆరోపించారు. వంశీని అరెస్టు చేయొద్దని కోర్టు ఆదేశాలు ఉన్నా అరెస్టు చేయడం దారుణమన్నారు అంబటి రాంబాబు. వంశీని అక్రమంగా అరెస్ట్ చేశారు. TDP కార్యాలయంపై దాడి ఘటనలో వంశీ బెయిల్పై ఉన్నారు. TDP వాళ్లు పోలీసులతో కుమ్మక్కై ఇదంతా చేశారు. డీజీపీ అపాయింట్మెంట్ ఇచ్చారు. ఎవరూ వినతి పత్రం కూడా స్వీకరించలేదు అని అంబటి రాంబాబు అన్నారు. వంశీ అరెస్ట్ అక్రమమంటూ వైసీపీ నేతలు డీజీపీ కార్యాలయానికి వెళ్లారు. వినతి పత్రం సమర్పించేందుకు వైసీపీ నేతలు అంబటి రాంబాబు, అప్పిరెడ్డి, దేవినేని అవినాష్ వెళ్లారు. అయితే డీజీపీ ఆఫీసులో ఎవరూ తమ వినతి పత్రాన్ని స్వీకరించలేదని వైసీపీ నేతలు చెప్పారు. వైసీపీ నేత వల్లభనేని వంశీ అరెస్టుపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. అన్ని ఆధారాలతోనే వల్లభనేని వంశీని అరెస్టు చేసినట్లు తెలిపారు. వంశీ అరెస్టు సక్రమమే తప్ప అక్రమం కాదన్న హోంమంత్రి వంగలపూడి అనిత వంశీ అరెస్టులో కర్మ సిద్ధాంతం కనిపిస్తోందని అభిప్రాయపడ్డారు. అరెస్టుకు సంబంధించి అన్ని ఆధారాలున్నట్లు తెలిపారు. తప్పు చేసిన వారు ఎవరైనా ఎప్పటికైనా శిక్ష పడుతుంది అనడానికి ఇదే ఉదాహరణ అన్నారు. వైసీపీ హయాంలో ప్రతిపక్షంలో ఉన్న మమ్మల్ని డీజీపీ ఆఫీస్ గేట్ కూడా దాటనీయలేదని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన 8 నెలల నుంచి అంబటి రాంబాబు డీజీపీని కలిసి వినతి పత్రాలు ఇవ్వలేదా అని ప్రశ్నించారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే YSRCP నేత వల్లభనేని వంశీని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ, కిడ్నాప్, బెదిరింపుల కేసులో విజయవాడ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. గతంలో TDP కార్యాలయంపై దాడి కేసులో ఆయన కూడా ఉన్నారు. ఈ క్రమంలో యువగళం పాదయాత్ర సందర్భంగా గన్నవరంలో మంత్రి నారా లోకేష్ మాట్లాడిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. అప్పట్లో ఆయన చెప్పినట్టుగానే వంశీని అరెస్ట్ చేసి చూపించారని TDP శ్రేణులు వీడియోను తెగ షేర్ చేస్తున్నారు. ఇంతకీ ఆయన గన్నవరంలో ఏం మాట్లాడారంటే, రాజకీయ జన్మనిచ్చిన పార్టీకి వెన్నుపోటు పొడిచి పెద్ద సైకోతో ఈ పిల్ల సైకో చేతులు కలిపాడని ఆరోపించారు. అతడికి భయాన్ని పరిచయం చేస్తానని, సినిమాలో చూపించినట్టు షాక్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలియజేస్తామని శపథం చేశారు నారా లోకేష్. తాను మంత్రిగా ఉన్నప్పుడు సార్ సార్ అంటూ చేతులు ముడుచుకొని నిలబడేవాడని, కూర్చోవయ్యా అన్న అతి వినయం ప్రదర్శించేవాడని అన్నారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పరామర్శించేందుకు వైఎస్ Jagan జైలు వద్దకు వెళ్లారు. YSRCP నేతలు భారీగా తరలివచ్చారు. పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వంశీని పరామర్శించేందుకు మంగళవారం ఉదయం విజయవాడ సబ్ జైలుకు వెళ్లారు. విజయవాడ జిల్లా జైలులో వల్లభనేని వంశీని పరామర్శించారు ఏపీ మాజీ సీఎం వైఎస్ Jagan. ములాఖత్లో వైఎస్ Jagan వంశీని కలిశారు. జరిగిన పరిణామాల గురించి Jagan వంశీని అడిగి తెలుసుకున్నారు. కిడ్నాప్ కేసులో రిమాండ్ ఖైదీగా ఉన్న వంశీని ములాఖత్కు పేర్ని నాని, కొడాలి నానికి అనుమతి నిరాకరించారు అధికారులు. భద్రతా కారణాలతో అనుమతి ఇవ్వలేదు అధికారులు. ములాఖత్ ముగిశాక బయటకు వచ్చి వైఎస్ Jagan మీడియాతో మాట్లాడారు. వంశీని అక్రమంగా అరెస్టు చేశారని ఆరోపించారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దిగజారిపోతుందని, కేసు పెట్టలేదని సత్యవర్ధనే కోర్టుకు చెప్పాడని అన్నారు. సత్యవర్ధన్ వాంగ్మూలం కూడా నమోదు చేశారన్నారు. వంశీపై కావాలనే తప్పుడు కేసులు నమోదు చేసినట్లు Jagan ఆరోపించారు. YSRCP నేతలు, శ్రేణులు జైలు వద్దకు భారీగా చేరుకోవడంతో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు పోలీసులు. బ్యారికేడ్లు ఉంచి 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. Vallabhaneni Vamsi అరెస్టు గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.